హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ సింపుల్గా పాలు సానపకాయ కూర వండుదామని, ఇది కూడా పత్తంతో కూడిందే, పత్తం కూర కిందే మీకు వండి చూపిద్దామని చెప్పి మీకు వీడియో వస్తుంది పెట్టాను. బీరకాయ వండాను, అది అందులో కూడా చెప్పాను మా వదిన కట్ట ఆపరేషన్ అయిందని చెప్పి. నేనే పంపిస్తాను అన్నమాట పత్తం కూరలు, మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి. అమ్మ రండి చూపిస్తాను. మనకి పత్తం కూరలు ఏంటంటే ఆనపకాయ, బీరకాయ, దోసకాయ ఇవన్నీ కూడా అది ఆపరేషన్ అవనివ్వండి, కంటి ఆపరేషన్ అవనివ్వండి, అందంగా పెట్టుకుని మీకు చూపిద్దామని చెప్పి. ఏమ్మా ఇదిగో లేత ఆనపకాయ బద్ద, ఒక బద్ద అది అందులో వేసుకునేది మనం. ఇగో ఎన్ని పాలు చుక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. మన పోపుకి ఏమేస్తామంటే పప్పులు వేయకూడదు. మనం నిజంగా పాలు వేసి ఇలా వండుకోవాలనుకో మినప ఎక్కువ శనగపప్పు అవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిందల్లా ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, రెండు ఆవగింజలు, జీలకర్ర, కరివేపాకు మనం పత్తానికి వేసుకునేది. ఓకేనమ్మా? అది పాలు వేసేది. ఇదిగో మనం వేసుకుందాం. ఎంతో కాదు, పత్తం కూర అంటే అలా సరిపడగానే కదా వండుతాం మనం. ఇదిగో ఉల్లిపాయ, మనం పాలు పోసుకున్న ఉల్లిపాయ కామనం. ఓకేనా? ఇదిగో పాలు మనకే టీ తాగే కప్పుడు సూపర్ ఉంటుంది అమ్మ వాళ్ళకి, ఇది చాలా బాగుంటుంది. మనం టీ తాగే కప్పుడు అన్నమాట. పాలు గేదె పాలు తగ్గిపోయినారు, అందరూ ప్యాకెట్లో వాడుతున్నారమ్మా. అది మాట. ఉప్పు తర్వాత వేసుకుందాం, అది తిరిగిపోయినట్టుగా అనిపిస్తుంది మనకి. ఓకేనమ్మా? రెండు కూతలు వేయించుకున్నాం అనుకో కరెక్ట్గా. టైం లేదు, టైం అయిపోయింది. లేకపోతే మామూలుగా కూడా సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకోవచ్చు, ముక్కుట్లో పెట్టుకుని. ఓకేనమ్మా? అది మీకు కోత వేసాక చూపిస్తా. అమ్మ ఇదిగోరా రెండు కూతలు వేయించుకున్నానా. ఇదిగో పాలు సానపకాయ కూర ఇలాగా చాలామంది ఉడుకుతుంటే అందులో పోతారు, అలా కాదు ఇలాగా. ఓకేనమ్మా? ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం, ఎక్కువ పట్టదు ఎందుకంటే పాలు కదా. ఇదిగలాగా అదేని గేదె పాలు అనుకో చక్కగా సూపర్గా ఉంటుంది. మరి ప్యాకెట్ పాలు కదా మరి. ఇదిగో ఇప్పుడు ఇది వేసుకుందాం, పోపు పెట్టుకుందాం. ఉప్పు చూసుకుంటాను ఇందులో, చాలా బాగుంటుంది. చాలామంది నేను ఎక్కువ పెరుగు తాలింపు పెడతాను, పత్తి మొలాన్ని పాలు పోసాను. అయితే మా ఇంట్లో చాలా ఫేవరెట్ కూర అది, పెరుగు తాలింపు పెడతాను అందులో, చాలా బాగుంటుందమ్మా. ఇది కూడా బాగుంది. అది మా ఇంట్లో బాగా తింటారు పెరుగోసి ఆనపకాయ తాలింపు పెడతాను అనమాట. చూపించేసినట్టున్నాను వీడియోలో, చూపించాను రా, మీరు అందరూ చూసుకోండి చక్కగా. ఎండుమిరపకాయ కారంగా ఉందా? ఓకే.
దగ్గరకు వస్తూ ఉంటుంది, పోపు వేపుకుందాం. ఇది కూడా పత్తిం కూర కదా, గాను నూనె వేసుకుంటున్నాను. దీనికి పెద్ద ఎక్కువ పట్టదు, ఒక్క స్పూన్ అంతే. మనం ఒకవేళ పాలు అలా ఉన్నాయనుకోమ్మా, ఒకవేళ ఇక్కడ పెట్టేసుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది చక్కగా. దీన్ని మనం పప్పు గుత్తుతోను గట్ట తిప్పక్కర్లేదు. ఇదిగో చూడండి, అది సమానంగా రెండు కూతలు వేయించుకుని ఎగిరిపోద్ది. కూతలు వేయించుకోకుండా మామూలుగా అయితే మనం ఉడుకుతాం, గరిటతో చూసుకుంటే సరిపోద్ది. దగ్గరకు వచ్చాక ఒక్క పసుపు రవ్వ వేసుకుందామమ్మా. పత్తి వాళ్ళకి ఎల్లుల్లిపాయ వేయొచ్చు, చాలా మంచిది. అదిగో చిటికుడు పసుపు. బాగుంటుంది, ఇంట్రెస్ట్గా తింటారు చక్కగా. ఎల్లుల్లిపాయ ఏమి ఉండదు, దెబ్బర. నాకు ఎక్కువ తొక్కతో వేద్దామంటే ఇష్టం రా. ఆ నూనె అది పట్టుకుంటుంది అందులో, మనం కలుపుకొని తీసుకునేటప్పుడు బాగుంటుంది. నేను ఆవకాయ పచ్చట్లో కూడా అలాగే వేస్తాను, కొన్ని ఒలిసిని వేస్తాను, కొన్ని ఒలవకుండా వేస్తాను. అప్పుడు మనం వెల్లుల్లిపాయ తినేటప్పుడు నూనె అందులోకి దిగుద్దుమాట. బోడీలా ఒలిచేయకూడదు అన్నీ కూడా. ఇప్పుడు ఇది మనకి ఇదిగో కారం ఉప్పు అన్ని ఇందులో పట్టుకుంటుందన్నమాట. ఇలాగా చక్కగా ఏముందో తీసుకుంటాం కలుపుకున్నప్పుడు. అది దగ్గరికి వచ్చేసింది చూసారా, అయిపోయింది అది. ఈ పోపు ఎగ్గని ఇందులో పోస్తాను, మంచి స్మెల్ వస్తుంది. అమ్మ ఇదిగో చక్కగా పోపు ఇదిగో ఈ విధానంగా చక్కగా బాలింతరాలకు కానీ కంటాపరేషన్ ఏంటి ఏ ఆపరేషన్ అయినా కూడా ఇగో ఇలా పెట్టుకోవచ్చు. ఓకేనమ్మా, మరి నచ్చితే మీరు కూడా ఇలాగ ఇంట్లో చేసుకోండి. పత్తి కూరలు కూడా చూపిస్తున్నాను కాబట్టి మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. ఓకేనమ్మా, ఒక అలా చేసుకోండి అంతే. కట్టేస్తున్నాను పొయ్యి.
ఓకేనమ్మా, నచ్చిందే అనుకుంటున్నాను నేను. ఏమి నచ్చితే ఇలా వండుకోండి. ఓకేనమ్మా. మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి అమ్మా. ఓకేనా? మీరు కామెంట్ రూపంలో తెలపండి నచ్చితే. ఓకేనమ్మా. మళ్ళీ ఇదే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.